ఈరోజు విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఒక పాప వచ్చింది కలవటానికి. ఆ పాప అడిగిన విధానం క్యూట్గా అంతమంది జనాల్లో చాలా బాగా వైరల్ అయిపోయింది. నిజంగా ఆ పాపను ఎవరైనా ట్రోల్ చేస్తారా? గతంలో మేఘన అని ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఒక పాపను ట్రోల్ చేశారు. తర్వాత గీతాంజలి అని ఒక మహిళ ఇల్లు వచ్చిందని చెప్పుకున్నాను ట్రోల్ చేశారు. చివరికి ఆమె చనిపోయేదాకా వెళ్ళిపోయింది. తర్వాత చిన్న పిల్లల్ని కూడా నీచాతి నీచంగా ట్రోల్ చేస్తున్నందుకు నిజంగా మీ మీ మనస్సాక్షిని మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. మన ఇంట్లో మన బిడ్డల్ని క్వశ్చన్ చేసినా, మన ఇంట్లో మన బిడ్డల్ని బయట ఎవరైనా ట్రోల్ చేసినా ఎంత భరిస్తారు? భరిస్తారు మీరు? మీరు మనోవేదన చెందరా? ఇంకెప్పుడు మీ మనుషులు మారారు మీరు? ఈ తెలుగు త్రీ సిక్స్టీ అనే అతను ఏం పోస్ట్ పెట్టాడు? ఈ పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే సూపర్ అని ఫైవ్ రేటింగ్ ఇచ్చి వైసీపీ ఆఫీస్కు మెసేజ్ చేయండి. ఇదే మీ ఇంట్లో ఆడబిడ్డల్ని, మీ ఇంట్లో చిన్న పాపల్ని ఇలాగే అంటే నువ్వు భరిస్తావా? చంద్రబాబు నాయుడు గారి మీద నీకు అత్యంత అమితమైన ప్రేమ కదా. మీ ఇంట్లో చిన్న పిల్లల్ని లేదా మీ ఇంట్లో ఆడబిడ్డల్ని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే వీళ్ళు కూడా అలాగే ట్రోల్ చేస్తే నువ్వు భరిస్తావా? నువ్వు భరిస్తావా? అదొక్క చెప్పు. ఏమి ఏమి ఏమంత బలుపా, అంత అహంకారమా? ఏమి ఆ అమ్మాయి నిజంగా అమ్మాయి ఏం మాట్లాడింది ఒకసారి అది కూడా చూపిస్తాను చూడండి. కలిసింది మాట్లాడింది కూడా.
నేను జగనన్న ఎత్తుకున్నప్పుడు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇప్పుడు దాకా ఫస్ట్ టైం నేను జగనన్న చూడటం, ఆయన ఆయన నన్ను పట్టుకొని ముద్దు పెట్టారు. I'm very happy. నాకైతే ఇది చాలు, ఇంకా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు ఇది చాలు. అయితే మాకైతే ఇబ్బంది ఉండేది కాదు. ఎప్పుడు వీళ్ళు వచ్చారో అసలు మాకు ఇంట్లో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇప్పుడైతే మాకు అమ్మ ఒడి రావట్లేదు, ఏమీ రావట్లేదు. అసలు మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి మాకు ఇంట్లో. మాకు ఫీజు కట్టడానికి కూడా మా దగ్గర అంటే ఆయన ఆయన వచ్చినప్పుడేమో పదిహేను వేలు వచ్చాయి ఫీజు కట్టే వాళ్ళము. ఇప్పుడు వీళ్ళు వచ్చి పదిహేను వేలు కూడా ఇవ్వట్లేదు. అసలు మాకు ఫీజు కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. అందుకని ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది.
ఆ అమ్మాయి ఆ పాప అడిగిందని ముందు సమాధానం చెప్పి తర్వాత ఆమెను ట్రోల్ చేయండి. అమ్మఒడి ఇస్తే కనీసం మేము ఫీజు అన్న కట్టుకుంటాం కదా, ఆ డబ్బులు కూడా ఇస్తానని ఇవ్వట్లేదు ఐదని ఆ పాప అడిగింది, దానికి సమాధానం చెప్పండి ముందు. చిన్నపిల్లల్ని అక్కడికి ఎందుకు తీసుకెళ్ళారంటే ఏం పిల్లలకేమి ఇంట్రెస్ట్ ఉండకూడదా? ఏ ఎంతసేపు ఆ సినిమా హీరోల్లో చిరంజీవిని, ఆ పవన్ కళ్యాణ్ని, ఆ బాలకృష్ణని వాళ్ళని చూడటానికైతే చిన్నపిల్లల్ని తీసుకెళ్ళవచ్చా? పాలిటిక్స్ అనేది ఈరోజు ప్రతి ఒక్కరి మధ్యన ఉంది. ప్రతి ఒక్కరికి అది అలవాటు పడిపోయింది. ప్రతి ఒక్కరికి నిజంగా చెప్పాలనుకుంటే వాళ్ళ జీవితాలు పాలి పాలిటిక్స్తో డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్లో ముడిపడిపోయిన వాళ్ళ జీవితాలు. ఈరోజు ఇంట్లో ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటే చిన్నపిల్లలు వినరా? మనం ఓటేసే టైంకి వాళ్ళకి తెలీదా? ఏమైంది?
నిజంగా చెప్పాలనుకుంటే మీ ఇంట్లో ఎవరైతే ఈ పోస్ట్ పెట్టినోడి ఇంట్లో నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ప్రైజ్ చేసుకుంటుంటే నీ బిడ్డలు ఎవరైతే వాళ్ళు ఇంటే వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో తెలీదా? అయ్యో బాబు గారు మా నాన్న పొగుడుతున్నాడు అని మంచోడు అనుకోరా? ఎవరు చూసి పెడతాను? గతంలో భువనేశ్వరి గారు నిజం గెలవాలనే ప్రోగ్రాం పెట్టినప్పుడు ఎవరో ఒక బొడ్డోడిని ఒకరిని తీసుకొచ్చి మీ నాన్నకి మాంసం ముద్దలైన దొరికినాయి, నీకు అవి కూడా దొరకవని ఎందుకన్నారు అప్పుడు ఆ మాట? అప్పుడు ఎక్కడ పోయావు? అప్పుడు ఎక్కడ పోయావు? చంద్రబాబు నాయుడు గారే గెలవాలి, అమెరికా నుంచి నేను వచ్చామని ఇంతంత పిల్లల్ని తీసుకొచ్చి మాట్లాడిచ్చారు. ఎక్కడ పోయావు అప్పుడు? అది పర్ఫార్మెన్స్ కాదా? కడుపుకు అన్నం తిన్నారా, గడ్డేమన్నా తిన్నారా చిన్నపిల్లలా? నిజంగా మీరు ఒక మనిషి చనిపోయినా, ఒక మనిషికి ఏదైనా అయినా కూడా ఇదే దరిద్రమే. మళ్ళీ పోస్ట్ డిలీట్ చేశాడు, మళ్ళీ కాసేపట్లో పోస్ట్ అనేది డిలీట్ చేశాడు. ఎందుకంటే వేస్తూ ఉంది దెబ్బ మీద దెబ్బ. వైసీపీ సోషల్ మీడియా ఎంత స్ట్రాంగ్ అయిపోతుందంటే రోజు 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 రోజుకి వాళ్ళకి ఇంకొక ఏం లేదు. నిజంగా చెప్పాలనుకుంటే మా అందరికి ఒకటే ఆలోచన, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి. అన్యాయం అయిపోయాడు ఆయన. నిజంగా మీ అందరూ అబద్ధపు ప్రచారాలతోటి నీచమైన స్టోరీ రైటర్స్ అందరూ మీ దగ్గర ఉండి ఆ స్టోరీ రైటింగ్ భలే కథలల్లి ఆ కథలన్నీ జనాల మీదకి వదిలేసి రోజు చర్చలు జరిగేలా చేశారు. దాన్ని బలంగా ఢీకొట్టాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. అబద్ధాలను ఇంతలా ప్రచారం చేస్తారా? ఒక మనిషి పైన హేట్రెడ్ ఇంతలా పెంచుతారా? మీకు నచ్చకపోతే ఎంత తోటినైనా ఇంకా దుర్మార్గంగా నీచాతి నీచంగా ట్రోల్ చేస్తారా? ఏది పడితే అది అనేస్తారా? దానికి సమాధానం వైసీపీ సోషల్ మీడియా నిజంగా మళ్ళీ అతనికి దాదాపు మూడున్నర లక్షల మంది ఫాలోవర్స్ ఉంటే అతను గంటలో తీసేశాడు, గంటల్లో తీసేశాడు, డిలీట్ చేశాడు. అంతా భయపెట్టారు మన వాళ్ళు. ఇప్పటికి కూడా అతని మీద ట్రోలింగ్ కొనసాగుతూ ఉంది ట్విట్టర్లో. పెట్టడం ఎందుకు, డిలీట్ చేయడం ఎందుకమ్మా? నీ చేతి నీచమైన పోస్టులు పెట్టేదును మళ్ళీ మేము మంచోళ్ళం, మేము శుద్ధపోసలం అనే. మీ ఇంట్లో మీ బిడ్డలను ఎవరైనా అంటే నువ్వు బాధపడవా? ఇటువంటి పోస్టులు వాడు వీడు వీడు వాడు అని నీ చేతి నీచమైన రాతలు రాస్తూ మళ్ళీ మేమేమనం, మేము శుద్ధ పోసలం, ఆడోళ్ళ జోలో బాము, ఇటువంటి మాటలా మీరు చెప్పేది? ఇటువంటి మాటల కడుపుకు మనం అన్నమేగా తినేది, ఏది పడితే అది తినం కదా. చిన్నపిల్లల జోలు ఎందుకా మరి ఘోరం కాకపోతే అవసరమా? నిజంగా ఎల్లకాలం ఒక ప్రభుత్వం ఉండదు స్వామి. అభిమానమైనా ఏదైనా కానీ సామాన్య ప్రజలకి విరక్తి వచ్చిందాక మీరు చేసుకుంటున్నారు. విరక్తి వచ్చేసింది కూడా ఆల్రెడీ మీరు చేసే పనులకి. చూస్తారు కాకపోతే ఎలక్షన్ దాకా వెయిట్ చేయాలి. ఈ నాలుగేళ్ళు వెయిట్ చేస్తారు. ఎన్ని చేసుకున్నా లెక్కించుకుంటూ ఉంటారు. రో ఈరోజు ఇది జరిగింది ఎట్టని ఎవరిని ఎక్కడ ఏం చేయాలో ప్రజలు చూసుకుంటారు.